పోటీ చేసే అభ్యర్థుల నాలుగు జాబితాను ఆప్ విడుదల చేసింది. ఇందులో ముప్పై ఐదు మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. Party convener Arvind Kejriwal New Delhi assembly నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. ఇతర ప్రముఖ నేతలు కస్తూర్బా నగర్ నుంచి రమేష్ పహల్వాన్, ఉత్తమ్ నగర్ నుంచి పూజా బలియాన్ పోటీలో ఉన్నారు. ఇంతకు ముందు మూడు జాబితాలో ముప్పై రెండు మంది అభ్యర్థులను ఆప్ ప్రకటించింది. దీంతో ఢిల్లీలోని మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు పూర్తిగా అభ్యర్థులను ప్రకటించినట్టయింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నాలుగో జాబితాను ఆప్ విడుదల చేసింది. ఇందులో ముప్పై ఐదు మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. Party convener Arvind Kejriwal New Delhi assembly నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. ఇతర ప్రముఖ నేతల్లో కస్తూర్బా నగర్ నుంచి రమేష్ పహల్వాన్, ఉత్తమ్ నగర్ నుంచి పూజా బలియాన్ పోటీలో ఉన్నారు. ఇంతకుముందు మూడు జాబితాలో ముప్పై రెండు మంది అభ్యర్థులను ఆప్ ప్రకటించింది. దీంతో ఢిల్లీలోని మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు పూర్తిగా అభ్యర్థులను ప్రకటించినట్టయింది.